అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే శ్రీకృష్ణుని సందేశాలు. ఒక 6 సందేశాలను మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. మన మానవాళికి మార్గదర్శిగా ఉంచి సన్మార్గంలో నడిపించే ఎన్నో విషయాలు మన భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పున్నాడు. అప్పట్లో మహాభారతంలో అర్జునుడిని సరైన దారిలో నడిపినట్లే జీవిత మార్గాల్ని మన మనుషుల్ని కూడా మంచిగా నడవటానికి, మంచిగా బ్రతకటానికి చాలా జీవిత సత్యాల్ని మన భగవాన్ శ్రీకృష్ణుడు పేర్కొని ఉన్నాడు. అలాంటి కొన్ని సందేశాలు ఇప్పుడు చూద్దాం. Welcome back to our channel positive vibes in Telugu. ఇక ఆలస్యం చేయకుండా ఆ సందేశం ఏంటో చూద్దామా? ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాలలో క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. బ్రతుకు కొంచెం భారంగా అనిపిస్తుంది. ఏమీ చేయలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అలాంటి సమయంలో మనం వెతకవలసింది సాయం చేసే చేతుల కోసం కాదు, మనసు పొరల్లో నిక్షిప్తమై ఉన్న శక్తి కోసం. ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతావో అప్పుడే జీవితాన్ని కోల్పోయినట్టు. కాబట్టి నీలోని ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. మనలోని ధైర్యమే మనల్ని ముందుకు నడిపించే ఒక ఆయుధం. ఆడేది భగవంతుడే, ఆడించేది భగవంతుడే. అంటే ఆడేది నేనే, ఆడించేది నేనే, అంతటా ఉన్నది నేనే, అందరిలో ఉన్నది నేనే, శ్రద్ధను కలిగించేది నేనే, శ్రద్ధను తీసివేసేది నేనే, జ్ఞానాన్ని కలిగించేది నేనే, అజ్ఞానంలో ఉంచేది నేనే. కాబట్టి కర్మ ఫలితం చేసేది నేనే, కర్మను తీసేసేది నేనే, ధర్మ స్థాపన చేయునది నేనే, అధర్మములను వృద్ధి చేయునది నేనే, జన్మ ఇచ్చేది నేనే, జన్మ లేకుండా చేసేది నేనే. కాబట్టి మనిషివైన నీవు ఎప్పుడూ నిమిత్తమాత్రుడివే. కాబట్టి భగవంతుణ్ణి ఆరాధించు, భగవంతునిపై నమ్మకం పెట్టు అని చెప్పి మనకు శ్రీకృష్ణుడు మంచి సందేశాన్ని అందించాడండి. ఇది అక్షరాల నిజం. ఎందువల్లంటే భగవంతుడు లేనిదే సృష్టి లేదు. భగవంతుని ఉన్నాడు అని నమ్మే వాళ్ళకి ఉంటాడు, లేరు అనుకునే వాళ్ళకి లేరు. కాబట్టి ప్రతి ఒక్కదానికి కారణం ఆ భగవంతుడే అని మనం ఎప్పుడైతే నమ్ముతామో మనకు కూడా ఆ భగవంతుణ్ణి చూడగలుగుతాం. దుఃఖం కలిగినప్పుడు దిగులు చెందేవాడు, సుఖములు కలిగినప్పుడు స్పృహ కోల్పోయినవాడు, రాగము క్రోధము భయము లేనివాడు స్థితప్రజ్ఞుడని భగవద్గీత చెప్తుంది. కాబట్టి దుఃఖం కలిగినప్పుడు ఎప్పుడూ దిగులు చెందకుండా ఆ దుఃఖాన్ని పోగొట్టే మార్గం వెతుక్కోవాలి. సుఖం కలిగినప్పుడు ఆ సుఖంలో మైమర్చిపోకుండా ఈ సుఖాన్ని శాశ్వతంగా ఎలా నిలుపుకోవాలి అని ప్రయత్నించాలి తప్పితే ఎప్పుడు కూడా మనం ఆ సుఖంలో మునిగి తేలామంటే వెంటనే దుఃఖం కూడా నేనున్నానని తొంగి చూస్తుంది.
ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయాలని ఏమీ లేదు, వాళ్ళే చెడిపోతారు. కొలంలో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా మారిపోతుంది. రాయి మాత్రం నీటి అడుగున చేరిపోతుంది. కాబట్టి మనం కూడా మంచివారికి చెడు తలపెట్టాలని చూస్తే వారి మంచి మాత్రం ఎప్పుడూ ప్రకాశవంతంగా ఉంటుంది. కానీ మనం చెడు తలపెట్టాలని అనుకున్న వాళ్ళు మాత్రం ఎప్పుడూ ఆ రాయిలాగే నీటి అడుగును చేరిపోతారు. కాబట్టి ఎప్పుడూ మనకు తెలిసింది మంచి చేయాలన్నదే, మంచే తలవాలన్నదే శ్రీకృష్ణుడి ఆదేశం. ఇక భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పిన మరో సందేశం, శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉండాలి. మంచిదే కానీ క్షమించాం కదా మారిపోయి ఉంటారు అని మళ్ళీ చేరదీసి మోసపోవద్దు. ఎలాంటి వారినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే దృష్టబుద్ధి గలవారు నువ్వు చేసిన మేలు మర్చిపోయి నీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తారు. అందుకే పాత్ర ఎరిగిన దానం, క్షేత్రం ఎరిగిన యాత్ర అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నిమిషం మారవచ్చు, గంటలు, రోజులు, మాసాలు, సంవత్సరాలు మారవచ్చు, కానీ మనం చేసిన మంచి చెడులు ఎప్పుడూ మారవు. చెడు పని వెంటాడుతూనే ఉంటుంది, మంచి పని కాపాడుతూనే ఉంటుంది. గ్యారంటీ లేని జీవితానికి కోపం, అసూయ, అహంకారం ఎందుకు చెప్పండి? బతికిన 4 రోజులు నలుగురితో బ్రతకాలి, ఆనందంగా బ్రతకాలి. పోయేటప్పుడు డబ్బు, హోదా ఇవేవి కూడా మనుషులతో రావు. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరిది, నేడు నీది అయింది, రేపు వేరొకరి సొంతమవుతుంది. మార్పు అనేది ప్రకృతి సహజ ధర్మం. కాబట్టి అలాంటి ప్రకృతిని ఎప్పుడు కూడా అలక్ష్యం చేయకూడదు. ఈ ప్రపంచంలోకి వచ్చిన వారు ఏదో ఒక రోజు ఈ ప్రపంచాన్ని విడిసిపోవాల్సిన వారే. ఎవరు కూడా శాశ్వతంగా ఇక్కడ ఉండిపోలేరు. కాబట్టి పుట్టుక ఎంత సహజమో చావు కూడా అంతే సహజమైనది. ఇదే జీవిత సత్యం. ఇదే నిజమైన సత్యమే ఎప్పుడు కూడా నిజమైన శాశ్వతమైనది. మనిషి బలానికి బలహీనతకు కారణం బంధం. బంధం శాశ్వతం కాదని తెలిసి కూడా ఆరాటపడతాడు. ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటాడో తక్షణమే బంధాల నుండి విముక్తి పొందుతాడు. ఒక ఇంజనీర్ కావాలంటే ఎన్నో పుస్తకాలు చదవాలి. ఒక డాక్టర్ కావాలి అంటే ఎన్నో పుస్తకాలు చదవాలి. ఒక లాయర్ కావాలంటే ఎన్నెన్నో పుస్తకాలు చదవాలి. కానీ అదే ఒక గొప్ప వ్యక్తి కావాలంటే మాత్రం ఒక్క భగవద్గీత చదివితే చాలు. భగవద్గీత ఒక మనిషికి ఉన్న వ్యక్తి నుంచి ఉన్నత వ్యక్తిగా మారుస్తుంది. అదే భగవద్గీత గొప్పతనం. ఇవన్నీ చెప్పిన శ్రీకృష్ణుని గొప్పతనం. విన్నారు కదా అండి శ్రీకృష్ణుని చెప్పిన జీవిత సత్యాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.